జగన్ నువ్వు కిందపడే రోజు దగ్గర్లోనే ఉంది. తెనాలి సభలో pawan kalyan. Janasena pawan kalyan తెనాలిలో వారాహి విజయభేరి సభకు హాజరయ్యారు. తెనాలి అసెంబ్లీ అభ్యర్థి నాదెండ్ల మనోహర్, గుంటూరు ఎంపీ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్లకు మద్దతుగా పవన్ మాట్లాడారు. అలాగే సీఎం జగన్పై ధ్వజమెత్తారు. ప్రజలు పాస్ పుస్తకాలపై, పొలాల్లో హద్దురాళ్లపై కూడా చెదరని చిరునవ్వుతో జగన్ ఫోటోలు కనిపిస్తున్నాయని విమర్శించారు. జగన్ రాష్ట్రం తన సొత్తు అనుకుంటున్నాడని, కానీ తను కింద పడే రోజు దగ్గరలోనే ఉందంటూ హెచ్చరించారు. అహంకారం తలకెక్కిన జగన్ మనమందరం తనకు బానిసలనుకుంటున్నాడని పవన్ మండిపడ్డారు. ముప్పై ఏళ్లుగా ఈజిప్ట్లో నిరంకుశంగా వ్యవహరించినందుకు హోస్నీ ముబారక్ అనే నేతపై ఓ టైలర్ తిరుగుబాటు మిగతా ప్రజలకు చైతన్యవంతులని చేసిన హోస్నీ ముబారక్ అంతు చూసిందని వివరించారు. శ్రీలంకలో కూడా నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా ప్రజలు దేశాధ్యక్షుడిని భవనంలోకి వెళ్లి స్విమ్మింగ్ పూల్లో ఈత కొట్టారని, రేపు తాడేపల్లి ప్యాలెస్లో కూడా ఇలాగే ప్రజలు వచ్చి కూర్చుంటారని pawan kalyan హెచ్చరించారు. పవిత్రమైన ఉపాధ్యాయ వృత్తిలో ఉన్న వారిని జగన్ మద్యం షాపుల వద్ద కాపలా పెట్టించాడని, సమస్యల పరిష్కారం గురించి అడిగిన అంగన్వాడీలను కొట్టించాడని ఆరోపించారు. చిన్నప్పుడు శివసాని స్కూల్లో పరీక్ష పేపర్లను కొట్టేసిన వ్యక్తి జగన్ అని pawan kalyan ఎద్దేవా చేశారు. తాను ఇవాళ ఇంత జ్ఞానం సంపాదించడానికి నా చిన్ననాటి వైశ్యమిత్రుడు అందించిన పుస్తకాలే కారణమని, వైశ్య సోదరులపై దాడి జరగకుండా వ్యాపారాలు సాఫీగా జరిగేలా చూస్తానని హామీ ఇచ్చారు. అసలైన పాలన ఎలా ఉంటుందో తెనాలి నుంచి నాదెండ్ల మనోహర్ ద్వారా చేసి చూపిస్తానని ఆయన అన్నారు. ఇక్కడి రైతుల సంక్షేమం కోసం పాటుపడతానని, చెక్ డ్యాంల నిర్మాణం చేపడతానని, చట్టసభల్లో సమస్యలపై చర్చ జరిగేలా చూస్తానని, అసెంబ్లీలో బూతులు తిట్టే సాంప్రదాయాన్ని అడ్డుకుంటానని pawan kalyan మాటిచ్చారు.